జై సాయిరామ్. మానవుడు కష్ట నష్టముల నుండి, దుఃఖం నుండి విడిపడాలంటే, దుర్లభమైనటువంటి ఆత్మసాక్షాత్కారం పొందాలి అని అంటే, నేను దేహము కాదు, దేహంలో ఉన్నటువంటి ఒక చైతన్య శక్తిని అన్నటువంటి జ్ఞానం పొందాలి అని అంటే, ఎలాంటి కోరికలైనా తొందరగా నెరవేరాలంటే సాటి లేని గొప్ప సాధనము ఏమిటి అని అంటే గురువు అనుగ్రహం. ఈ విషయాన్ని ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. గురువు అనుగ్రహం ఎన్ని విధాలుగా ఉంటుందో మనం తెలుసుకుంటే అనుగ్రహాన్ని పొందడానికి కావాల్సినటువంటి ప్రయత్నం మనం చేయగలుగుతామండి. ఒకటి సాధారణ అనుగ్రహం, రెండు ఉత్తమ అనుగ్రహం, మూడు పూర్ణ అనుగ్రహం, నాలుగు సంపూర్ణ అనుగ్రహం, ఐదు పరిపూర్ణ అనుగ్రహం. సాధారణ అనుగ్రహంలో కష్టాలు ఆపదలు మనిషిని చుట్టుముడుతున్నప్పుడు, అలాగే అశాంతి కలిగినప్పుడు, అలజడి తాండవం చేస్తున్నప్పుడు అప్రయత్నంగా ప్రతి వ్యక్తి ఆ దుఃఖంలో నుండి బయటపడడానికి భగవంతుని ప్రార్థించడమో లేక ఒక మహాత్ముని ఆశ్రయించడమో చేస్తాడు. బాధల్ని తొలగించి శాంతిని ప్రసాదించండి మహాప్రభు అని హృదయపూర్వకంగా తపనతో కన్నీరుతో మనం అందరం వేడుకుంటాం. ఈ విధంగా ఒక వ్యక్తి భగవంతుడి వైపు లేదా గురువు వైపు తిరిగినప్పుడు, ఆశ్రయించినప్పుడు, గురువు ప్రేమతో కరుణతో, ఆ దైవం ప్రేమతో కరుణతో ఈ తనను ఆశ్రయించినటువంటి భక్తుడి కష్టాలని ఆపదల్ని తొలగించి శాంతిని ప్రసాదించాడు అనుకోండి, దీనినే సాధారణ అనుగ్రహం అని అంటామండి. రెండవది ఉత్తమ అనుగ్రహం. అంటే గురు కృప వల్ల, దైవ కృప వల్ల కష్టాలు బాధలు తొలగి శాంతిని పొందినప్పుడు గురువు పట్ల మనకి ఒక కృతజ్ఞత ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, అంటే నమ్మకం ఏర్పడుతుంది. ఇక ఆయన ఉంటే నాకు అంతా సవ్యంగా ఉంటుంది, నాకు మంచి జరుగుతుందన్న విశ్వాసం ఉంటుంది, ఆయన పట్ల భక్తి కలుగుతుంది, ప్రేమ సహజంగానే కలుగుతాయి. ఎప్పుడు ఈ విధంగా మనకి మంచి గుణాలు కలుగుతాయో, అలాగే గురువు దైవ ఆరాధన, గురు చింతనం, గురుకథ శ్రవణం, పారాయణలు మొదలవుతాయో, దీనివలన మన బుద్ధి వివేకం కలుగుతుందండి. బుద్ధిలో వివేకం అనేది ఏర్పడుతుందన్నమాట. ఆధ్యాత్మిక విచారణ ప్రారంభమవుతుంది. అసలు ఏంటి దైవం, ఏంటి భక్తుడేంటి, ఈ శాస్త్రాలు ఏంటి, వేదాలు ఏంటి, పురాణాలు ఏంటి, అసలు ఈ సృష్టి ఏంటి, ప్రకృతి ఏంటి, ఈ పంచభూతాలు ఏంటి, ఇవన్నీ మనకి ఆటోమేటిక్గా మనలో ఒక ప్రశ్న మొదలవుతుంది, తెలుసుకోవాలన్న ఆరాటం కలుగుతుంది. అలాగే గురుబోధలు ఏంటో తెలుసుకోవాలన్నటువంటి ఒక ఆసక్తి కలుగుతుంది. ఈ విధంగా గురువు నుండి బోధలు గ్రహిస్తూ ఆ పారాయణ ద్వారా అందులో చెప్పినటువంటి బోధలు తెలుసుకుంటూ గురువుని మనం చింతిస్తూ, పూజిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ ఉండే భాగ్యం మనకి కలుగుతుందన్నమాట. ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తాం. ఇలా జరిగితే కనుక గురువు నుండి లభించిన భాగ్యాన్ని ఉత్తమ అనుగ్రహం అంటాం. ఇక మూడోది పూర్ణ అనుగ్రహం. ఈ విధంగా గురువుని ఆరాధించడం వల్ల బాబా గారు స్వప్నంలో కానీ, ధ్యానంలో కానీ, లేదా సశరీరంగా కానీ దర్శనమిస్తే దాన్ని పూర్ణ అనుగ్రహం అంటారు. ఈ అనుగ్రహాన్ని పొందిన భక్తులు, సాధకులు సాయితో మాట్లాడడం జరుగుతుందండి. అనేకమైన దివ్య అనుభవాలు ధ్యానంలో పొందుతారు. అయితే సాయితో మాట్లాడడం, సాయి చేత బోధింపబడడం, సలహాలు తీసుకోవడం, ఎన్నో తత్వ ధర్మ రహస్యాలు తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఒక మనిషితో ఎట్లా మాట్లాడతామో అలా బాబా మాట్లాడతాడు. ఈ విధమైన భాగ్యం గనక ఒక సాధకుడికి, భక్తుడికి కలిగితే దాన్ని పూర్ణ అనుగ్రహం అని అంటాం అన్నమాట. ఇక సంపూర్ణ అనుగ్రహం అంటే సాయి కృప వలన కష్టాలు బాధలు తొలగడమే కాకుండా, సంపదలు శాంతి కలగడమే కాకుండా, సాయి దర్శనము భాషణము కలగడమే కాకుండా ఆత్మదర్శనం కూడా కలిగితే దాన్ని సంపూర్ణ అనుగ్రహం అంటామండి. ఇక ఐదవది పరిపూర్ణ అనుగ్రహం అన్నమాట. బాబా గారి కృప వలన ఆత్మ సాక్షాత్కారం పొంది మళ్ళీ మాయలో పడకుండా సాయి ఆజ్ఞలు నిత్యం పాటిస్తూ నిరంతరం ఆ ఆత్మధ్యానంలో ఉండే స్థితి కలిగితే దీన్ని పరిపూర్ణ అనుగ్రహం అని అంటాం అన్నమాట. ఈ ఐదు రకాల అనుగ్రహాలు కూడా బాబా వారు మనకి ప్రసాదించడానికి భూపై అవతరించారు. సాధారణ అనుగ్రహం ఎనభై శాతం మంది కలిగితే ఉత్తమ అనుగ్రహం నలభై శాతం మంది కలుగుతుంది. పూర్ణ అనుగ్రహం ఇరవై ఐదు శాతం సాధకులు కలిగితే సంపూర్ణ అనుగ్రహం భక్తులకి ఎనిమిది శాతం కలుగుతుంది అన్నమాట. ఇది మానవుని జీవిత వికాసమంతా కూడా ఈ అనుగ్రహంలో దాగి ఉంది అన్నటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక సాధారణ అనుగ్రహం వలన మానవుడు భక్తుడిగా మారతాడు. ప్రాపంచిక జీవితం ఆధ్యాత్మిక జీవితంగా మారుతుంది. కొన్ని క్షణాలైనా గురువును పూజించడం, ఆరాధించడం, చింతించడం ప్రారంభమవుతుందండి. ఇది చాలామందికి అనుభవంలో ఉన్న విషయమే. గురువు పట్ల భక్తి, విశ్వాసాలు, ప్రేమ సహజంగానే కలుగుతాయి. ఉత్తమ అనుగ్రహం వల్ల భక్తుడు ముముక్షువుగా మారుతాడు. సాయి బోధలు గ్రహించడం వల్ల ధర్మంగా జీవించాలని, మనసును పరిశుద్ధంగా, బుద్ధిని పవిత్రంగా ఉంచుకోవాలని జ్ఞానం కలుగుతుందండి. సాయి దర్శనం పొందాలని, సాయితో మాట్లాడాలని ఆశ కలుగుతుంది. సాయి మహిమలు తను తెలుసుకోవాలని ఆరాటపడతాడు. అలాగే సాయి ధ్యానం, సాయి తత్వ విచారణ ఇంకా బలపడతాయండి. పూర్ణ అనుగ్రహం వల్ల ఆ ముముక్షువే సాధువు అవుతాడు. అంటే బ్రహ్మజ్ఞానము కోరే అర్హత కలిగిన వాడు అవుతాడు అనమాట. ఈ అనుగ్రహం వల్ల ఏం చేసినా సాయిబాబా గారు గమనిస్తున్నాడని, తాను ఏం మాట్లాడినా సాయి వింటున్నాడని, సాక్షిగా తన హృదయంలో ఉండి అన్ని చూస్తున్నాడని ఉత్తమ భావాలు, జ్ఞానం కలుగుతాయి. ఈ అనుగ్రహం వల్ల విశ్వాసం, ప్రేమ చాలా పటిష్టం అవుతాయి. సంశయానికి, అనుమానాలకి ఇటువంటి దశలో అవకాశమే ఉండదంటండి. సంపూర్ణ అనుగ్రహం వల్ల సాధకుడు ఆత్మసాక్షాత్కారం పొందుతాడు. బ్రహ్మం ఏ విధంగా సత్యమో, జగత్తు ఏ విధంగా భ్రాంతియో అనుభవంలోకి వస్తుందంటండి.
గురువు పట్ల ఎనలేని కృతజ్ఞత, హృదయపూర్వకమైన ప్రేమ, అచంచల విశ్వాసం, చక్కటి పూర్ణ అవగాహన ఏర్పడతాయట. ఈ దశలోనే సిద్ధులు కూడా మొదలవుతాయని చెప్పడం జరుగుతుంది. ఎన్నో మహిమలు ఆ భక్తుడి చేత బాబాగారు చేయిస్తారంటండి. ఎంతోమందికి జ్ఞానాన్ని, శాంతిని ప్రసాదించే శక్తి బాబాగారు ఈ దశలో ప్రసాదిస్తారట. ఇక పరిపూర్ణ అనుగ్రహం వల్ల తత్వదర్శి అంటే ఆత్మసాక్షాత్కారం పొందినవాడు అందులో నిష్ఠుడవుతాడట, సిద్ధుడవుతాడనమాట. అష్టసిద్ధులు సాయి వలన మనకు కలుగుతాయి. నిరంతరం సమాధిలోకి వెళ్ళి ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా నిలకడగా ఉండే శక్తి కలుగుతుందంటండి. ఈ జన్మలోనే మోక్షం పొందుతాడనమాట. ఈ దశలోనే సర్వజ్ఞత్వం, సర్వసమర్థత కూడా కలుగుతాయంటండి. ఒక మాటలో చెప్పాలంటే మనం సాయివంతటి వారు అవుతాం అనమాట. బాబా వలె ఎన్నో మహిమలు చేయగలుగుతావు, సాయి వలె సర్వలోకం చేత పూజింపబడతావు, భగవంతుడిగా సర్వ హృదయంలో యుగయుగాలుగా కొలువై ఉండగలుగుతావు అనమాట పరిపూర్ణ అనుగ్రహం పొందినప్పుడు. బాబాగారి సాధారణ ఉత్తమ పూర్ణ అనుగ్రహాలు అందరూ పొందవచ్చండి. కానీ సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహాలను అందరూ పొందలేరు. కారణం, దానికి ఎన్నో జన్మల్లో చేసిన అపార పుణ్యం ఉండాలి, దైవారాధన ఉండాలి, సేవ ఉండాలి, శుద్ధ సంస్కారవంతుడై ఉండాలి, పవిత్రుడై ఉండాలి, బ్రహ్మజ్ఞానం పొందాలన్న తపన, శ్రద్ధ, తీవ్ర ప్రయత్నం, త్యాగం కూడా ఉండాలి. అందుకే తత్వవాదులుండు ధరనెందరనైనా తత్వవేది చూడ ధరణి లేడు, కలిగనేని వాడు కానంగబడయా విశ్వదాభిరామ వినుర్వేమ అని వేమనన్నాడు. అంటే తత్వం గురించి వాదించేవారు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ ఆ తత్వాన్ని అనుభూతి పొందిన అనుభవజ్ఞానులు మాత్రం అరుదయ్యా, ఒకవేళ ఉన్నట్టి మహాత్ముడు కనిపించకుండా గుప్తంగా ఉంటాడని చెప్పి వేమన అన్నాడు. కాబట్టి మనం సాయి భక్తుడైనంత మాత్రాన బాబాగారి యొక్క సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహాలకు పాత్రులు కాలేం, వాటిని పొందలేం. నిరంతరం ధ్యానం చేయాలి, సేవ చేయాలి, ఆరాధన చేయాలి, అప్పుడే మనం పొందగలం. ఈ విషయమే దామోదర్ రసాని అనే భక్తుడితో బాబాగారు స్వయంగా పలికిన పలుకులు వింటే మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల పదిలో దామోదర్ రసాని అనే భక్తుడు సాయిని ఒక మంచి ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న వల్ల మనకు సాయి నుండి చక్కని బోధ వచ్చిందండి. ఆ ప్రశ్న ఏంటంటే, సాయి, మీ దగ్గరకు వచ్చిన వారందరికీ మేలు జరుగుతుందా, మోక్షం కలుగుతుందా అని అన్నప్పుడు బాబాగారు ఇలా అన్నారండి. ఆ చెట్టు చూడు, ఆ పూతంతా కాయలుగా పండ్లుగా అయితే ఎంత బాగుంటుందో కదా, కానీ అలా జరగదు. చాలా భాగం గాలికి పూతగానో పిండిగానో రాలిపోతుంది, ఏ కొద్ది భాగమో మిగులుతుంది, ఇది అంతే అన్నాడు. ఈ విషయాన్నే భగవద్గీతలో మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిత్ మాం వేతి తత్వతః. అంటే అనేక వేల మందిలో ఏ ఒకానొకడో మోక్షాన్ని గురించి ప్రయత్నిస్తున్నాడు, అట్లు ప్రయత్నించి అనేక మందిలో ఏ ఒకానొకడు మాత్రమే యథార్థంగా నన్ను తెలుసుకుంటున్నాడని శ్రీకృష్ణుడు చెప్పాడు.
బాబాగారు చెప్పినటువంటి బోధల్లో తత్వరహస్యాలు ఉన్నాయండి. అది నిగూఢంగా ఉంటాయి. జాగ్రత్తగా మీరు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూత పండు కావడానికి నాలుగు ప్రక్రియలు ఉన్నాయండి. పూతగా రాలకుండా ఉండడం, పూత పిండిగా మారడం, పిండి కాయగా మారడం, కాయ పండుగా మారడం. అదేవిధంగా ఒక వ్యక్తి సాయి భక్తుడు కావడం పూత, భక్తుడైన వాడు సాయి శిష్యుడై బ్రహ్మజ్ఞానం కావాలని కోరడం ముముక్షువు, దానికోసం సాధకుడిగా మారడం పిందె. కేవలం కోరడమే కాక అర్హతను సంపాదించి బాబాగారి అనుగ్రహంతో తత్వదర్శి కావడం ఆత్మదర్శనం పొందడం, దీన్ని కాయ అంటారు. ఆత్మదర్శనమే కాక నిరంతరం ఆత్మదర్శనం నిష్టను సాధించి సిద్ధుడు కావడం పండు అనమాట. కాబట్టి ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యం వల్ల, దైవానుగ్రహం వల్ల సాయి భక్తుడైనటువంటి మనం కేవలం ప్రాపంచిక కోరికలు తీరడం కోసమే బాబాను ఆరాధిస్తే పూతగా రాలిపోతాం. ప్రాపంచికలు కోరడం కోరికలు కోరడమే కాకుండా నాకు బ్రహ్మజ్ఞానం కావాలి, నేను ఈ దేహం కాదు లోనున్న చైతన్యాన్ని, నాకు దేహం లేదు, పేరు లేదు, ఈ రెండింటికి అతీతమైన చైతన్య శక్తినే నేను అన్న జ్ఞానం తెలుసుకోవాలి అని బాబాని అని ఆశ్రయించాలన్నమాట. కేవలం కోరడమే కాకుండా దానికోసం మనం సాధన చేస్తే సాధకుడు అవుతాం. ఏమాత్రం ఏ సాధన కుంటుపడినా పిండిగా రాలిపోతాం. నిరంతర సాధనతో బాబా ఆరాధనతో ధ్యానం చేస్తే మనం కూడా ఈ దేహం కాదు చైతన్య శక్తి అన్నటువంటి ఆ స్థితికి చేరుకుంటాం, ఆ ఆత్మజ్ఞానాన్ని పొందుతాం, దర్శనం పొందుతాం. దాంతో తృప్తి పడకుండా ఇంకా సాధన చేస్తే దాంట్లో నిష్టను సాధించగలుగుతాం అనమాట, సిద్ధులు అవుతాం. కాబట్టి మోక్షం అనే భవంతికి ఐదు మెట్లు ఉన్నాయండి. ఒకటి భక్తుడు కావడం, రెండు ముముక్షువు కావడం, మూడు సాధకుడు కావడం, నాలుగు తత్వదర్శి కావడం, ఐదు సిద్ధుడు కావడం. ఊరికే మోక్షం రమ్మంటే ఎట్లా వస్తుంది? ఇంత కథ ఉంది. గర్భగుడిలోకి ప్రవేశిస్తే కానీ దైవ దర్శనం కలగనట్లు మనం నాలుగు మెట్లు ఎక్కితే కానీ పరమాత్మ దర్శనం పొందలేమండి. ఐదో మెట్టు ఎక్కితే కానీ మోక్షం పొందలేము. కాబట్టి మనం భక్తుడనే మొదటి మెట్టులో ఉన్నాం. బాబాను బ్రహ్మజ్ఞానం ప్రసాదించవయ్యా బాబా అని హృదయపూర్వకంగా అడిగితే రెండో మెట్టులో ఉంటాం. బ్రహ్మజ్ఞానం కోసం మనం సాధన తీవ్రంగా చేస్తే, రోజు ధ్యానం చేస్తే, ఆయన నామం చేస్తే మూడో మెట్టులో ఉంటాం. సాధనతో బాబాగారి కృపతో ఆత్మసాక్షాత్కారం పొందామనుకోండి, నేను దేహం కాదు, నాకు దేహము లేదు, పేరు లేదు, ఈ దేహాన్ని ధరించిన ఒక చైతన్య శక్తిని అని మనం తెలుసుకున్నాం అనుకోండి, నాలుగో మెట్లో ఉన్నట్టు. ఇంకా సాధన చేసి మనం ఆ దర్శనంలో అంటే ఆ సమాధిలో నిత్యం ఉండగలిగే శక్తిని పొందితే ఐదో మెట్లో ఉన్నామని అర్థం అనమాట. కాబట్టి బాబా గారి యొక్క ఈ అనుగ్రహాలన్నింటినీ మనం మన జీవితంలో పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇది కేవలం బాబా భక్తులకే కాదండి, ప్రతి మనిషి కూడా దీన్ని పొందవలసినటువంటి అవసరం ఉంది. పైగా అది పొందటం కోసమే మనం ఈ యొక్క మానవ దేహాన్ని ధరించి ఉన్నాం అని శాస్త్రాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదం చెప్పింది, ఎందరో మహాత్ములు, గురువులు, మహర్షులు చెప్పడం జరిగింది. అయితే బాబా గారు ఇంకా పామరుడికి కూడా అర్థమయ్యేలాగా, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా అనుభవం అనే భాషలో బాబా గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మనం చక్కగా బాబాను ఆశ్రయించి బాబాగారి అనుగ్రహంతో నిత్యము ఆయన నామంతో ధ్యానంతో మనం ఆయన అనుగ్రహాన్ని సాధించడానికి ప్రయత్నం చేద్దాం. నిండు నూరేళ్ళు ప్రశాంతమైన స్థితిలో శాంతిగా ఒక తృప్తితో ఒక ఆనందంతో ఉందాం. మరి మరణించేటప్పుడు కూడా ఆ తృప్తితోనే, ఆ శాంతితోనే, ఆనందంతోనే మరణిద్దాం. శరీరం విడిచిపెట్టాక తిరిగి ఆయనలో కలిసిపోదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.